ఇప్పుడు బీజేపీలోకి వెళ్ళిన తర్వాత బీజేపీ నుంచి మీరు బయటకు వచ్చే సందర్భంలో ఆ బీసీలను మోసం చేయడానికే బీజేపీ ఉంది అని చెప్పేసి ఒక మాట అన్నారు.
అవును,
అంటే అక్కడ మీకు ఏం అన్యాయం జరిగింది బీజేపీ?
అంతే కదా. అంటే అక్కడ వాస్తవంగా నేను అందులో అందులోకి పోయిన తర్వాత వేములవాడ కాన్స్టిట్యున్సీ టికెట్ ఇస్తామని అన్నారు. నేను కూడా దానికి జరిగినట్టుగా అక్కడ మా ప్రజలు కూడా ఎట్లా ఆలోచించారంటే టీఆర్ఎస్లో అవకాశం రాలేదు, బీజేపీ అన్న అవకాశం ఇస్తుంది కదా, బీజేపీ అవకాశం ఇస్తే మా అక్క మా కోసం పనిచేస్తుంది, మంచిగా ఉంటుంది, కాబట్టి ఏ పార్టీ అయినా అక్కను మాత్రం గెలిపించుకోవాలనే దాంట్లో అక్కడ ప్రజలు సిద్ధంగా ఉండేది. అట్లా నేను కూడా ఆ ఏరియాలో అందరితోటి మంచిగా ఒక కుటుంబ సభ్యురాలిగా అందరితో కలిసి మంచిగా పనిచేస్తున్నటువంటి క్రమంలో నేను ప్రజలు ఇక బాగా ఇక అయిపోయింది అక్కకు టికెట్ వస్తుందన్న బీఆర్ఎస్ పార్టీ అది బీజేపీ పార్టీ కూడా టికెట్ అనౌన్స్మెంట్ చేసింది, తులా ఉమ్మకే ఇస్తున్నామని ఇచ్చిండ్రు. అక్కడ పార్టీ శ్రేణులందరికీ కూడా చెప్పిండ్రు, ఉమ్మకు నామినేషన్ రేపు ఫైల్ చేస్తుంది, మీరు అందరు సహకరించాలి, మీరు అందరు పెద్ద సంఖ్యలో వెళ్ళండి అని. అట్లా చెప్పినటువంటి వాళ్ళు బీఫాము అక్కడికి వచ్చేసరికి నేనేమో మొత్తం దాదాపు పది పదిహేను వేల మందితోటి నేను నామ నామినేషన్ ఫైల్ చేసుకోవడానికి పోయినా. పార్టీ ఆఫీస్కు నేను ఫోన్ చేస్తున్నా, ఏమైంది నా బీఫామ్ అని అంటే పార్టీ వాళ్ళే ఆఫీస్ నుంచి వస్తారు, డైరెక్ట్ మీకు ఇస్తారు అని చెప్పేసి అన్నారనమాట. అంటే ఇక వాళ్ళే వస్తారు కదా నామినేషన్ ఫైల్ చేసే టైంకి వాళ్ళు వస్తారు, ఇక నా బీఫామ్ వస్తుంది. నేను అక్కడికి రాలేక పోగానే అక్కడికి ఆఫీస్కి పోగానే నేను బీఫామ్ తోటి నా నామినేషన్ ఫైల్ చేయొచ్చు అనే భావనతో నేనున్నా. చివరి చివరికి నా బీఫాము ఏం చేసిండ్రు, ఈ బండి సంజయ్ అనే వ్యక్తి డబ్బుల కక్కుర్తి పడి విద్యాసాగర్ రావు దగ్గర డబ్బులు తీసుకొని బీఫామ్ నాకు ఇస్తానని చెప్పేసి తీసుకొని ఫ్లై హెలికాప్టర్లో వచ్చి విద్యాసాగర్ రావుకి అప్పయిపోయింది. నేను అంటే నామినేషన్ ఫైల్ చేసి ఇట్లా వస్తుంటే లేదు. అప్పుడు ఎట్లా ఎంత అటైనా అంటే బీజేపీ పార్టీ ఏమన్నది, బీసీని ముఖ్యమంత్రిని చేస్తున్నది కదా, బీసీలకు రేపు రాజ్యాధికారం బాధ్యతలన్నీ ఇక బీసీలకు అప్పచెప్తాము, బీసీలే ముందంజలో ఉంచుతామన్న బీజేపీ అంటే ఇప్పుడు అక్కడ ఏం చేసింది, ఒక బీసీని, ఒక మహిళను, ఒక ఉద్యమకారిణిని, ఆ వెనుకబడిన కులం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని అట్లాంటి దాన్ని ఇస్తానని మోసం చేసి నేను పది పదిహేను వేల మందిని నేను ఆర్గ ఎవరికి వాళ్ళు వచ్చారు స్వచ్ఛందంగా ప్రజలు కూడా. అసలు ఎప్పుడు కూడా చరిత్రలో మీరు తిరిగేస్తే బీజేపీ పార్టీ అంత పెద్ద ఎత్తున అంత పెద్ద గ్యాదరింగ్ అనేది చరిత్ర ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా జరగలేదు. అంత పెద్ద ఎత్తున నేను నామినేషన్ ఫైల్ చేసుకుంటే తీరా బీఫామ్ నాకు ఇవ్వలేదు. అప్పుడు నేను చాలా హర్ట్ అయినా, బాధ అనిపి మోసం కదా, ఒక జాతీయ పార్టీ అనుకుంటది, ఆ మళ్ళీ ఒకవైపు బీసీలకు పెద్ద పీట వేస్తా అంటది, నరేంద్ర మోడీ ఒక బీసీ అని చెప్పుకుంటారు వాళ్ళు. మరి అట్లాంటి బీసీ ముఖ్యమంత్రిని చేసేటోడు ఒక బీసీ, ఒక మహిళ, ఒక ఉద్యమకారినికే ఇచ్చినటువంటి ఆ టికెట్ ను మళ్ళీ వెనుకకు దొంగచాటును తీసుకునేటువంటి తీరు ఏదైతే ఉందో దాన్ని నేను తప్పుపట్టిన. అది నాకు బాధ అనిపించింది. ఆ వాళ్ళే
అంటే వాళ్ళు మోసం చేశారు అంటారా, లేదంటే thula uma గారికి నిలకడ లేదు అని చెప్పేసి లేదంటారా?
అది ఎట్లా అవుతుంది నువ్వు మీరే చెప్పండి. నిలకడలేని నాకా వాళ్ళకా? అప్పుడు ఏమనిపిస్తే నువ్వు దొంగ నువ్వు ఇయ్యకపోతే నేను ఉంటుంటే కావచ్చు, అట్లనే పని చేస్తుంటే కావచ్చు. నువ్వు దొంగతా దొంగచాటున నువ్వు తీసుకొని పోతే అది ఏంది? ఎవరిని మోసం చేయడానికి? నీకు బీసీ అనేది ఏడున్నది? విద్యాసాగరరావు అనే వ్యక్తి ఆ కొడుకు నిన్న కాక మొన్న అంత మూడు నెలల ముందు జాయిన్ అయ్యిండు. ఆయనకు పార్టీతోటి సంబంధమే లేదు కదా. నేను అప్పటికే నీతోటి పది పదిహేను ఏళ్ళు పనిచేసినా కదా, మరి ఆయనకి ఎట్లా ఇస్తావు? ఆయన ఒకసారి గవర్నర్ చేసిండు, ఎమ్మెల్యే చేసిండు, ఆయన కోరుట్లలో ఎమ్మెల్యే చేసిండు, మరి అటు అక్కడ ఇయ్యొచ్చు కదా అలా కొడుకు. వేములవాడకి ఎందుకు ఇస్తావు? కొత్తగా కొత్తగా కదా ఆయన ఇప్పుడు వచ్చింది ఈ ప్రాంతానికి. నేను ఆల్రెడీ ఆడ పని చేసుకున్నా కదా. అది నాకు బాగా బాధేసింది.